హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ స్టోరీ టెల్లింగ్ బై పూర్ణ ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ మా ఇంటి మహాలక్ష్మి మరి ఆ కథలోకి వెళ్దాం రండి అనుపమ కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగుపెట్టింది కొత్త ఇల్లు కొత్త వాతావరణం ఇంకా తనకు ఏమాత్రమూ అలవాటు కాని మనుషులు భర్త శ్రీహరితో కూడా ఇంకా చనువు ఏర్పడలేదు అయినా అనుపమ కొత్త మనుషులతో కొత్త వాతావరణంలో కూడా తొందరగానే ఇమిడిపోయింది అందరితో కలుపుగోలుగా ఉంటుంది కనుక అనుపమ తల్లి కూతురిని అత్తవారింటికి పంపిస్తున్న ఏమాత్రం వ్యాకుల పడకుండా తన కూతురి సమర్థత పైన నమ్మకం పెట్టుకుంది అనుపమ అత్తవారింటికి వచ్చాక రెండు మూడు రోజులు వారింటి పద్ధతులను నిశితంగా గమనించింది మామగారు గవర్నమెంట్ ఆఫీసులో పనిచేసి రిటైర్ అయ్యారు ఆడపడుచు ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం చదువుకుంటోంది మరిది బీకామ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు అనుపమ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో రొబేషనరీ ఆఫీసర్గా పనిచేస్తోంది ఇంజనీరింగ్ తర్వాత బ్యాంకింగ్ పరీక్షలు రాసి అందులో సెలెక్ట్ అయింది భర్త ఫార్మాలో సైంటిస్ట్గా పనిచేస్తున్నాడు తన ఉదయం తొమ్మిది గంటల కల్లా ఆఫీసుకు బయలుదేరుతుంది శ్రీహరి ఎనిమిదింటికే వెళ్ళిపోతాడు అత్తగారే ఉదయం పూట వంట చేస్తారు ఇంట్లో ఎంతమంది భోజనం చేస్తారు ఎంతమంది లంచ్ బాక్స్ తీసుకెళ్తారు అన్న ఆలోచన ఉండదు అనుపమ పుట్టింట్లో అయితే మరుసటి రోజుకి ఏం వంట చేయాలో ఏం టిఫిన్ చేయాలో తల్లి ముందు రోజు రాత్రి ఆలోచించుకుని ఆ ప్రకారం అన్నీ సిద్ధం చేసుకుంటుంది ఇక్కడ అలా కాదు ఏం చెయ్యమంటారో మావగారిని అడుగుతారు ఆవిడ ఆయనకి విసుకెక్కువ అత్తగారు ఏదో ఒకటి ఆలోచించి తొందర తొందరగా చేసేయలేరు దాని ఫలితం ఎక్కువ ఎక్కువగా వండేయటం ఎవరు సరిగ్గా తిని తినక వండిన దాంట్లో సగం అంతా వేస్ట్ అయ్యేది కొన్నాళ్ళు చూసి అత్తగారితో చెప్పింది సాయంత్రం పూట వంట తను చేస్తానని అనుపమకి పుట్టింట్లో వంట చేయడం అలవాటే సాంప్రదాయ వంటలే కాకుండా కొత్త కొత్త వంటలు ఎన్నో తెలుసుకుని మరీ చేస్తుంది పుట్టింట్లో తను అమ్మ వెనుకే తిరుగుతూ చూసేది అన్నీ చేయడానికి ఉత్సాహం చూపేది ఇక్కడ ఆడపడుచు అస్సలు వంటింట్లోకి అడుగుపెట్టదు అత్తగారు కూడా ఆ అమ్మాయిని పిలిచి చిన్న చిత్తగా పనులేమీ చెప్పకపోవడం గమనించింది వంటకు కావలసిన సరుకులు కూడా సరిగ్గా ప్లాన్ లేదు ఇక్కడ ఇంట్లోకి ఏదైనా కావాలంటే అప్పటికప్పుడు తేవాల్సింది రోజు పదిసార్లు మావగారిని బయోజారికి పంపుతారు ఆవిడ ప్రతిరోజు ఉదయాన్నే మూడు రకాల న్యూస్ పేపర్లు వస్తాయి మావగారు తప్పించితే ఎవ్వరూ న్యూస్ పేపర్ చూడనైనా చూడరు పిల్లలు ఎంత అడిగితే అంత డబ్బు ఇచ్చేయటం ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకుండా లేనిపోని ఆర్భాటాలు హంగులు ఇంటి నిండా అందుకనే ఇంతవరకు సొంత ఇంటిని కూడా అమర్చుకోలేకపోయారు వాళ్ళు ఉంటున్న త్రీ బెడ్రూమ్స్ అపార్ట్మెంట్కి ఇరవై వేలు అద్దె ఒక పద్ధతి ప్రణాళిక లేని సంసారంగా అనిపించింది అనుభవంకి తన పుట్టింటిలోని పద్ధతులకు ఇక్కడి పద్ధతులకు భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది ఆ రోజు ఒకటో తేదీ శ్రీహరి అనుపమని పిలిచి ఇకపై ఇంటి వ్యవహారాలన్నీ ఆమెనే చూసుకోమంటూ ఎవరెవరికి ఎంతెంత డబ్బు ఇవ్వాలో చెప్పాడు శ్రీహరి జీతం అనుపమా జీతంతోనే ఇంట్లో నెలంతా గడపాలని చెప్పాడు వద్దన్న తండ్రి ప్రతి నెల పదివేలు ఇస్తూ ఉంటారని చెల్లెలకి తమ్ముడికి కాలేజీ ఫీజులు ఆయనే కడతారని చెప్పాడు ఇంకా నువ్వే ఈ ఇంటికి ఫైనాన్స్ మినిస్టర్ అంటూ జోక్ వేశాడు మీరు అంతా చూసుకుంటున్నారుగా హరి ఏమైంది సడన్గా అయినా నూన్ చూసుకోవడం ఏంటి నేను అసలకే పిసినారి దాన్ని ప్రతిదీ శల్య పరీక్షలు చేస్తాను నా మూలంగా ఇంట్లో ఏమైనా సమస్యలు తలెత్తితే అంది అనుభమ ఇంతటి వ్యవహారానికి సమస్యలేంటి అను ఏం మెయింటైన్ చేయలేవా మరి అదేం కాదు చేయలేక కాదు మీకంటే ప్లాండ్గా చేయగలను కాకపోతే ఇంట్లో మనుషుల తీరుపై కాస్త కఠినంగా ప్రవర్తించాల్సి వస్తుంది అది మన ఇంటి బాగోగుల సుమా అబ్బా ఇదేదో పెద్ద అంతర్జాతీయ సమస్యనా అంతగా ఆలోచించడానికి నేను అమ్మకి నాన్నగారికి కూడా చెప్పేశాను ఇక నుండి ఏది కావాలన్నా అనుపమే చెప్పండి నాకు పీలు కావడం లేదని నాన్నగారు అమ్మ సరే లేరా కోడలు ఏమైనా పరాయి మనిష అన్నారు నా ఏటీఎం కార్డు బ్యాంక్ చెక్ బుక్స్ అన్నీ నీ బీరువాలో పెట్టాను అన్నీ మరి అంటూ నిద్ర వస్తుందని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు ఇంకా అనుపమ తనకు అనుకున్నట్లుగా తన ఆలోచనలన్నింటినీ ఆచరణలో పెట్టింది మామగారిని మెల్లగా అడిగింది మావయ్య మీరు ఏం న్యూస్ పేపర్ చదువుతారు అని ఆయన చెప్పగానే మిగతావి ఎవరూ చదవనప్పుడు అనవసరం కదా మావయ్య అంది అవునమ్మా నేను హరికి రెండు మూడు సార్లు చెప్పాను కూడా వాడు పట్టించుకోలేదు అన్నారు ఆయన వెంటనే ఆయన చదవని న్యూస్ పేపర్లను వేయొద్దని పేపర్ బాయ్కి చెప్పేసింది నెలకు సరిపడా ఇంట్లోకి సరుకులు ఏం కావాలో అత్తగారిని అడిగి లిస్టు తయారు చేసింది పాలు కావలసిన వాటికంటే అదనంగా రెండు మూడు ప్యాకెట్లు తెప్పించడం అవి వాడకపోవడం విరిగిపోయితే బయట పారబోయడం చూసింది వెంటనే పాల ప్యాకెట్లు తగ్గించేసి అవసరం అనుకున్నప్పుడు అదనంగా తెప్పించసాగింది అలాగే వాళ్ళు రెగ్యులర్గా వాడే మందులు కూడా నెలకి ఒకేసారి తెప్పించేది కూరగాయలు కూడా వారానికి ఒక్కసారి తెప్పించేది దాంతో మాట మాటికి మామగారు సంచి తీసుకుని వెళ్ళటం తగ్గిపోయింది అలాగే ముందు రోజు రాత్రి ఎవరు ఎవరు ఏ టిఫిన్ తింటారు లంచ్ బాక్స్ ఎవరెవరు తీసుకెళ్తారో కనుక్కొని వర్నాడు ఏమేమి తయారు చేయాలో ముందుగానే అత్తగారికి చెప్పేది కొన్ని కూరగాయలు ముందు రోజు రాత్రి అనుపమ తరిగి రెడీ చేసేది సాయంత్రం పూట అనుపమ వంట చేస్తున్నప్పుడు ఆడపడుచు సురీషను పిలిచి సరదాగా కబుర్లు చెబుతూ ఆమెతో చిన్న చిన్న పనులు చేయించేది రాత్రిపూట అందరూ ఒకేసారి కలిసి కూర్చుని డిన్నర్ చేసేలా ఏర్పాటు చేసింది దాంతో వండిన పదార్థాలు కాస్త ఎక్కువైనా అందరికీ తలో కాస్త సర్దేయడంతో మిగుళ్ళు తగుళ్ళు ఉండేవి కాదు ఎక్కడెక్కడ వేస్టేజ్ జరుగుతుందో ఎక్కడెక్కడ అనవసరపు ఖర్చులు జరుగుతున్నాయో గమనించి ఆ ప్రకారం ప్లాన్ చేసేది ఇలా ఇంట్లో చక్కని ప్రణాళికాబద్ధమైన మార్పు వల్ల మావగారికి అత్తగారికి వారు చేసే పనులలో వెసులుబాటు కనబడింది అయితే ఇంత చక్కని మార్పుకి ఎవరిలోనూ స్పందన లేదు అనుపమ ఒక్కోసారి ఎంత ఆశ్చర్యం కలిగేది తను ఎంత బాగా వంట చేసినా ఇంట్లో ఎవరూ స్పందించారు చివరికి శ్రీహరి కూడా అతి మామూలుగా ఉంటారు చాలా సహజం సమా అన్నట్లుగా స్టేట్ బ్యాంక్ వారి కోఆపరేట్ హౌసింగ్ సొసైటీలో బ్యాంకు ఉద్యోగులందరికీ ఇల్లు కట్టుకోవడానికి స్థలాలను కేటాయిస్తుంటే అనుపమ కూడా నాలుగు వందల గజాల స్థలానికి అప్లై చేయటం ఆల్అవుట్ అవడం జరిగింది ఈ విషయం భర్త శ్రీహరితో చెప్పినప్పుడు ఆహా అలాగా అనేసి ఊరుకున్నాడు ఏంటి మనిషి ఏ భాగోద్వేగా లేవా అనిపించింది నన్ను మెచ్చుకోమని కాదు కానీ నేను చేసిన పని మంచిదో కాదో అన్నది ఒక చిన్న మాట ద్వారా వ్యక్తం చేయొచ్చు కదా అనుకుంది కొంతమంది అంతేనేమో అనుకుంటూ సరిపెట్టుకుంది మరో రెండు సంవత్సరాలలో ఆడపడుచు చదువు అయిపోయింది ఉద్యోగ ప్రయత్నం చేసుకుంటోంది మరిది సీఏకి ప్రిపేర్ అవుతున్నాడు ఈలోగా బ్యాంకు కోఆపరేటివ్ సొసైటీ లోన్స్ మెంబర్స్ అందరూ ఇల్లు కట్టుకోవాలని అనుకోవడంతో అనుపమ కూడా సొంత ఇంటి నిర్మాణం మొగ్గు చూపింది పైన మూడు బెడ్రూమ్లు కింద సింగిల్ బెడ్రూమ్ హాలు అండ్ కిచెన్తో డూప్లెక్స్ హౌస్కి ఎస్టిమేషన్ వేయించింది తన జీతం శ్రీహరి జీతం పైన హౌసింగ్ లోన్ తీసుకుంటే ఇల్లు కట్టుకోవచ్చని తెలుసుకుని శ్రీహరితో చెప్పింది జీతంలో ఎక్కువ భాగం లోనికి పోతే ఇంట్లో గడవటం కష్టమేమో కదా అను అన్నాడు కొంతకాలం కాస్తంత టైట్గానే ఉంటుంది హరి కొన్ని అనవసరమైన ఖర్చులు తగ్గించుకోక తప్పదు కానీ ఇల్లు మన చేతికి వచ్చాక కొత్త ఇంటికి మారిపోతే మనం ఇస్తున్న ఇప్పటి ఇంటి రెండు ఉండదు కదా అయినా మీకెందుకు నేను మెయింటైన్ చేస్తాను కదా అంది దాంతో నీ ఇష్టం అంటూ అంతా అనుపమ మీద వదిలేశాడు మొత్తానికి ఇంటి నిర్మాణానికి కావలసిన లోను కూడా శాంక్షన్ అయ్యింది అనుపమ చాలా ఆనందంగా ఈ విషయం శ్రీహరికి చెప్పగానే అవునా అన్నట్లు తలపకించాడు కొత్త ఇల్లు కట్టుకుంటున్నామన్న భావోద్వేగం అతనిలో ఏమీ కనబడలేదు కానీ అనుపమ అంతరాత్మ మాతం అనుపమ భుజం తడుముతూ చాలా మంచి పని చేస్తున్నావు అను అంటూ అభినందించింది ఈలో అనుపమకి ఒక ప్రమోషన్ కూడా వచ్చింది బ్యాంకింగ్ ఎగ్జామ్స్కు కష్టపడి ప్రిపేర్ అయి పాస్ అయినందుకు ఈ సంతోషకరమైన వార్తను ఇంట్లో అందరికీ చెప్పాలని స్వీట్స్ కొనుక్కొని వస్తుంటే అనుపమ అంతరాత్మ అనుపమని నిలదీస్తూ ప్రశ్నించింది పిచ్చి అను నీకు ప్రమోషన్ వచ్చినందుకు ఎవరూ నిన్ను అభినందిస్తారని అంత ఓబలాటం అంటూ నాకు నేనే అభినందించుకోవాలండి అంతరాత్మ గారు మరి ఏం చేస్తామండి అంటూ సమాధానపరిచింది ఏ భావోద్వేగం వ్యక్తపరచని ఆ మనుషులలోనైనా ఇంట్లో ఎవరైనా చెడ్డవారు కాదు తనను అభిమాన్ అభిమానిస్తారు తను ఏ పని చేసినా వంకలు పెట్టడం లేదు అది చాలదా అనుకుందో క్షణం కొత్త ఇంటి నిర్మాణం జరుగుతోంది అనుపమ ఆడపడుచుకి ఉద్యోగం రావడంతో పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెట్టారు ఆ రోజు శ్రీహరి చాలా ఉత్సాహంగా ఇంటికి వచ్చాడు భర్తను ఎప్పుడు అంత ఉత్సాహంగా చూడని అనుపమ కారణం ఏమిటో అనుకుంది కాఫీ అందిస్తుండగా శ్రీహరి చెప్పాడు తనకు సీనియర్ సైంటిస్ట్గా ప్రమోషన్ వచ్చిందని జీతం కూడా బాగా పెరిగిందని అనుపమ అతి మామూలుగా అవునా ఏ ఏమాత్రం సంతోషాన్ని వ్యక్తం చేయలేదు ఏంటో ఇంత శుభవార్తకు రెస్పాన్స్ లేదు రాణిగారి నుండి అంటున్న శ్రీహరి మాటలకు ఇక్కడ ఈ ఇంట్లో ఈ మనుషుల మధ్య ఏ శుభవార్తలకైనా ఎవరికి వారే అభినందించుకోవాలండి మహాశయ అంటూ ఉడికించింది చూడండి హరి మీ దాకా వస్తే కానీ అర్థం కాలేదు మీకు ప్రమోషన్ వస్తే నా నుండి కంగ్రాట్స్ను ఆశించారు నేను చెక్కకపోయేసరికి నిరుత్సాహపడ్డారు మరి నేను నాకు ప్రమోషన్ వచ్చింది నేను అనుకున్నవెన్నో సాధించాను కనీసం ఒక చిన్న ప్రశంసను మీ నుండి ఆశించాను కానీ ఎప్పుడు ఏ సందర్భంలోనూ యు డిట్ ఇట్ అను అన్న ఒక చిన్న మాట కూడా మీ నుండి వినలేదు నా స్వభావమే అంత అని తప్పించుకోకండి మీ ప్రమోషన్కు మీ కొలీగ్స్ మిమ్మల్ని అభినందిస్తుంటే మీకు సంతోషం కలగలేదా మనం కష్టపడి చేసిన దానికి ఒక చిన్న రివార్డు వచ్చినా ఎవరికైనా ఉత్సాహం స్ఫూర్తి కలగడం సహజం మనుషులు ఎప్పుడూ ఒకేలాగా ఉండకూడదు హరి పెళ్లికి ముందు గడిపిన జీవితం వేరు భార్యగా నేను మీ జీవితంలోకి అడుగుపెట్టాక మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నా కోసం మీరు కొన్ని పనులు చేయక తప్పదు నేనైనా అంతే మనం సాధించిన విజయాన్ని శ్రమని మనం ఒకరినొకరు గుర్తించకపోతే మరెవరు గుర్తిస్తారు హరి అంది నెమ్మదిగా ఓ సారీ అను నాకు అర్థమైంది ఇప్పుడు మరి ఎప్పుడు ఇలా జరగదు ప్రామిస్ అంటూ అనుపమని దగ్గరికి తీసుకున్నాడు శ్రీహరి అనుకున్నట్లుగానే ఇల్లు నిర్మాణం పూర్తి అవ్వడంతో గృహప్రవేశానికి ముహూర్తం నిశ్చయించుకున్నారు అనుకోకుండా శిరీష పెళ్లి కూడా కుదిరిపోయింది ఇంటి గృహప్రవేశం తర్వాత శిరీష పెళ్లికి ముహూర్తం పెట్టుకున్నారు గృహప్రవేశం చాలా గ్రాండ్గా జరిగింది ఆ రోజు సత్యనారాయణ వ్రతం చేసుకోబోతుంటే అనుపమ అత్తగారు అనుపమను పిలిచి తన మెడలోని నాలుగు పేట్ల చంద్రహారాన్ని కోడల మెడలో వేస్తూ ఇది నీకే తల్లి నా గుర్తుగా అంటూ అనుపమ నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు అత్తగారికి తన మీద ఉన్న ప్రేమకు అనుపమ కళ్ళు చెమర్చాయి గృహప్రవేశానికి శ్రీహరి ఫ్రెండ్స్ ప్రభాకర్ అతని భార్య సునంద వచ్చి అన్ని పనుల్లోనూ సహాయం చేశారు సునంద అనుపమతో మీరు చాలా క్యాపబుల్ అంటూ మా వారు తరచుగా మీ గురించి చెబుతూ ఉంటారు అనుపమ మీ వారు మీ గురించి మా వారితో చెబుతూ ఉంటారట మీరు ఉద్యోగం చేస్తూ కూడా హౌస్ మేనేజ్మెంట్ను చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తారని ప్లానింగ్లో మీకు మీరే సాటి అని అంది అదేమీ లేదు సునంద ఇంట్లో వారందరూ ప్రేమగా ఉండి సహకరిస్తే ఎవరైనా ఏదైనా సాధించగలరు అంటూ చిరునవ్వు నవ్వింది శ్రీహరి తన గురించి తన ఎదురుగా ఏమి మెచ్చుకోకపోయినా స్నేహితులతో భార్య గురించి గొప్పగా చెప్పడం అనుపమని సంతోషపెట్టింది ఇల్లు కట్టుకున్న ఆనందం కంటే భర్త ప్రశంస అనుపమ మనసుని ఎంతగానో మురిపించింది తన ఎదుటివారి మెప్పుదల కోసం ఆరాటపడడం లేదు ఒక చిన్న ప్రశంస తనకి మానసిక ఉత్సాహాన్ని ఇస్తుంది కదా అనుకోవడమే ఫంక్షన్ హడావిడి అలసట అంతా తీరిపోయాక అనుపమ మామగారి కూతురు పెళ్లికి ఎంత ఖర్చు అవుతుందో అని లెక్కలేసుకుంటున్న తరుణంలో అనుపమ ఐదు లక్షలకు చెక్కు రాసి శిరీష పెళ్లి ఖర్చు వాడండి మావయ్య అంటూ ఆయన చేతిలో పెట్టింది ఇదేంటమ్మా ఇంత డబ్బు ఎక్కడిది అప్పు చేసి ఇస్తున్నది కాదు కదా అన్నారు ఆయన లేదు మావయ్య శిరీష పెళ్ళికని ఎప్పటి నుండో మా ఇద్దరు జీతాల నుండి కొంత డబ్బు సేవ్ చేస్తూ వచ్చాను షడన్గా కుదిరితే డబ్బుకి ఇబ్బంది అవుతుందేమోనని ఇంకా సరిపోకపోతే ఏదైనా లోన్కి అప్లై చేద్దాం అని చెప్పింది కోడలి మంచి మనసుకు ఆయన హృదయం పొలగించింది మా ఇంటి కోడలుగా వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నానమ్మా ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి బాధ్యతలను ఇంత చక్కగా ఒక పద్ధతి ప్రకారం నిర్వహిస్తున్నావు పొదుపుగా ఉంటూ సొంత ఇల్లు ఏర్పరచుకోవడమే కాకుండా కాకుండా శిరీష పెళ్లికి కూడా ఆర్థికంగా సహకరిస్తున్న నిన్ను భగవంతుడు చల్లగా చూడాలి తల్లి అనగానే వినయపూర్వకంగా ఆయనకు నమస్కరించింది అనుపమ మామగారి ప్రశంస అనుపమలో ఒక కొత్త ఉత్సాహాన్ని రేకెత్తించడమే కాకుండా ఇది నా ఇల్లు ఈ ఇంటిలోని వారందరూ నా వాళ్ళు అన్న ఒక ఆత్మీయత భావన ఆమె మనసుని మురిపింపచేసింది ఇంతటితో ఈ కథ సమాప్తం ఈ కథ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్